స్వామి, నేను మా నాన్నగారి దగ్గరికి వెళ్ళాలని కోరుకుంటున్నాను. తమరు కూడా నాతో రావచ్చు కదా స్వామి. తమరు రాకపోతే నాకెంతో బాధ కలుగుతుంది. వివాహం చేసుకున్న స్త్రీ తన భర్త లేకుండా పుట్టింటికి ఎలా వెళ్తుంది స్వామి? స్వామి, మా నాన్నగారు నన్ను చులకన చెయ్యరు. ఎందుకంటే వారికి అత్యంత ప్రియమైన కుమార్తెను నేనే కాబట్టి.
సతీ, నీవు పట్టు వదలనప్పుడు నేను నీతో కలిసి వచ్చి ఉండాల్సింది. అప్పుడు మీ నాన్నగారు నన్ను అవమానించి పంపించేవారు. మనం కలిసి వెనక్కి వచ్చేవాళ్ళం. నువ్వు నాతోనే ఉండేదానివి. తప్పంతా నాదే. నిన్ను ఒంటరిగా పంపి ఉండకూడదు సతీ. నిన్ను రక్షించుకోలేకపోయాను. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నిన్ను కైలాసానికి తీసుకువెళ్తాను సతీ, తీసుకువెళ్తాను. రా వెళదాం. కైలాసం, నా భార్యగా వచ్చావిక్కడికి. ఇదే నీకు స్వస్థలం. నాకు తెలుసు నీకు కైలాసం అంటే పంచప్రాణాలని. పద, మనం కైలాసానికి వెళ్ళిపోదాం.
నేను మీకు భార్యనే కావచ్చు, అంతకంటే ముందు మా తండ్రికి కుమార్తెను. కనుక నేను అక్కడికి వెళ్ళక తప్పదు.
లేదు, నిన్ను కైలాసానికి తీసుకువెళ్ళకూడదు. ఎక్కడి నుండి నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావో అక్కడికి నిన్నెంత మాత్రమో తీసుకువెళ్ళను. ఈ ఆనవాళ్లేవీ లేని సుదూర ప్రదేశాలకి వెళ్ళిపోదాం మనం. అక్కడ మనిద్దరమే ఉందాం. అక్కడైతే నీకెవరూ ఎలాంటి హాని చేయలేరు. నీకెలాంటి హాని జరగనివ్వను సతీ. అక్కడైతే ఎవరూ మనల్ని దూరం చేయలేరు. పద వెళదాం, నాతో పాటు రా సతీ.
దూరంగా వెళ్ళు. నా దారికి దూరంగా నువ్వు వెళ్ళు. చెబితే అర్థం కాదా? దూరంగా వెళ్ళు. సతీ, నువ్వేమీ బాధపడకు. నీ మనసుకి ఏ గాయం తగలనివ్వను. మనం దూరంగా వెళ్ళిపోదాం. నా మాట నమ్ము. నేనసలేం చేస్తున్నాను? నిన్నందరికంటే నేనే ఎక్కువ బాధ పెట్టాను. నా మాట నమ్ము సతీ. నీకెలాంటి గాయాలు కానివ్వను. వివాహ సమయంలో నేను నీకు వాగ్దానం చేశాను, నిన్ను రక్షించుకుంటాను అని. కానీ నేనే ఈనాటి పరిస్థితికి కారణమయ్యాను సతీ. నీకు అన్యాయం చేసిన దోషి నేను. శిక్షించు సతీ, నన్ను శిక్షించు. కానీ నన్ను వదిలి వెళ్ళకు, నన్ను వదిలి వెళ్ళకు సతీ, నన్ను వదిలి వెళ్ళకు. ప్రియా, ఇంత కష్టాన్ని ఎలా భరించావు?
నాథా, సతీదేవి పట్ల మహాదేవుడికి ఉన్న ప్రేమ వారి మతి భ్రమింపచేస్తోంది. ఈ మహాదేవుడిని ఎవరూ బంధించలేకపోయారు, మోహాన్ని కలిగించలేకపోయారు. ఆ మహాదేవుడి సతీదేవిని వదిలిపెట్టలేకపోతున్నారు. నాథా, వారి బాధ వర్ణనాతీతం. మీరైనా వెళ్ళి వారిని శాంతింపజేయండి.
మహాదేవుడు కూడా దక్ష వాటికలో సతీదేవిలాగే లోలోపలే చాలా దహించుకుపోతున్నారు. ఇద్దరి మధ్య తేడా ఒక్కటి మాత్రమే. సతీదేవి దుఃఖం దహనంతో తీరిపోయింది. కానీ మహాదేవుడు ఆయన దుఃఖం నిరంతరం దహింపజేస్తూనే ఉంటుంది.
జాగ్రత్త దేవతలారా, మహాదేవుడి తాండవంతో ముల్లోకాలు దద్దరిల్లిపోతున్నాయి. ఇలాగే కొనసాగితే యావత్ సృష్టి సర్వనాశనం అయిపోతుంది. మనం తక్షణమే ఏదో ఒకటి చెయ్యాలి.
ప్రణామాలు శ్రీమన్నారాయణ.
ప్రణామాలు శ్రీమన్నారాయణ.
మహాదేవుడి విలయతాండవం ప్రళయాంతకంగా మారవచ్చు.
హే ప్రభు శ్రీమన్నారాయణ, మహాదేవుణ్ణి శాంతింపజేయండి, తాండవాన్ని ఆపండి.
దేవరాజా ఇంద్ర, మహాదేవుణ్ణి శాంతింపచేయడానికి ఒక్కటే ఉపాయం. ఏదో ఒక విధంగా మహాదేవుణ్ణి సతీదేహం నుండి దూరం చేయడం మాత్రమే.
కానీ ప్రభు, అంత ధైర్య సాహసాలు ఎవరికున్నాయి? మహాదేవుడు సతీమాత దూరం కావడాన్ని సహించలేకపోతున్నారు. అదెలా సాధ్యం ప్రభు?
నారాయణ, ఈ పనికి కేవలం తమరు మాత్రమే సమర్థులు.
ఎంతటి అనర్థమో! సృష్టికి మూలమే స్థిరత్వాన్ని కోల్పోయింది.
దయచేసి నన్ను క్షమించండి మహాదేవ. జగత్ కళ్యాణానికి, లోకరక్షణకి ఈ పని చేయక తప్పడం లేదు. ఇదే తగిన సమయం.
దేవి సతీ!
శ్రీ మహావిష్ణువు సుదర్శన చక్రంతో సతీదేవి శరీరాన్ని భాగాలుగా ఖండించారు. అప్పుడు సతీదేవి శరీరం 51 భాగాలై భూమిపై విభిన్న ప్రాంతాల్లో పడ్డాయి. అవే శక్తిపీఠాలుగా ప్రతిష్ఠించబడ్డాయి.
నన్ను క్షమించండి మహాదేవా.
సతి ప్రతిష్టానంతరం నేనొక గుహాంతర్భాగంలో సుదీర్ఘకాలం పాటు ధ్యానమగ్నుణ్ణే ఉండిపోయాను. ఆ సమయంలో సతీదేవి శరీరానికి ఆధారమైన నాభిస్థానం పడ్డ ప్రదేశమిదే. ఈ ప్రదేశంలో కాత్యాయని రూపంలో మీ మాతను వివాహం చేసుకోవడంతో సతీవియోగ దుఃఖమంతమైంది. సతీదేవి పవిత్ర శక్తిపీఠం ఈ ప్రదేశం. అందువల్లే పార్వతీదేవి తన తపస్సుకి ఈ ప్రదేశాన్నే ఎంచుకుంది. ఈనాటి మా పునర్వివాహంతో పార్వతికి నాకు మధ్య వియోగం సమాప్తమైంది.
కామాక్షి అనే పేరుతో భక్తుల మనోకామాలను తీర్చడానికై ఇక్కడ నేను కొలువై ఉంటాను.
ఉత్తర ప్రాంతంలో కాశీలాగా దక్షిణ దేశంలో దేవాది దేవతలందరూ కొలువైన ప్రదేశము లేదు. కాంచీపురం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందుతుంది. శక్తిపీఠాల్లో తలమానికమవుతుంది. ఎందుకంటే ప్రతిష్టకు ముందే ఇది నాకు పార్వతికి ఎడబాటు తొలగించి వివాహానికి వేదికగా మారింది.
అమ్మా, వివాహ వేడుకల్లో పడిభోజనం మాటే మరచిపోయాను.
ఇక దేవేరులందరూ ఎవరి లోకానికి వారు అందరూ తిరిగి వెళ్లడం మంచిది. నేను, బ్రహ్మదేవుడు, ఇంకా ఇంద్రుడు, దేవతలందరూ ఈ ఆది దంపతులను కైలాసం దాకా దిగబెట్టొస్తాం. ఆ తర్వాత మేము కూడా ఎవరి లోకాలకి వారు తిరిగి వస్తాం.
ప్రభు, ఇక మేము కూడా ఆశ్రమానికి వెళ్లే సమయం ఆసన్నమైంది. మాకు అనుమతి ఇవ్వండి ప్రభు. అమ్మా.
పదండి నాయనా, మనం కైలాసానికి వెళదాం. వెళ్ళగానే మీ ఇద్దరికీ ఇష్టమైన వంటలు కూడా చేయాలి కదా.
అమ్మా, ఇదిగో అన్నయ్య, మనం కైలాసం దగ్గరికొచ్చేసాం.
కైలాసం నా మెట్టినిల్లు, మన స్వస్థానం.
మహాదేవా, ఇక మాకు కూడా సెలవిప్పించండి. మేము కూడా ఎవరి లోకాలకు వారు వెళ్లడం మంచిది.
మహాదేవా, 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 రక్షించండి ప్రభు.
గణోత్తమా, మీరా? గణోత్తమ,
అకల కైలాసంలో,
కైలాసంలో ఏమైంది గణోత్తమ?
అకలా.
గణోత్తమ, గణోత్తమ లేవండి,
గణోత్తముడు స్పృహ తప్పాడు.
లేవండి గణోత్తమ, గణోత్తమ లేవండి. ఏమైంది మీకు?
తండ్రిగారు, గణోత్తముడి పరిస్థితి చూస్తుంటే ఆయనపై ఎవరో దాడి చేసినట్టుంది. వారికి ఈ పరిస్థితి కల్పించింది ఎవరు? అసలు కైలాసంలో ఏం జరిగింది?
తండ్రిగారు, మన కైలాసానికి సంకట పరిస్థితి రావడమేమిటి?
మన గణోత్తముడు కైలాసం నుండి పారిపోయి రావాల్సిన పరిస్థితిని కల్పించింది ఎవరు?
గనా, గనా, ఏం జరిగింది ఇక్కడ? చెప్పు గనా. ముందు నీ కళ్ళు తెరువు గనా. చూడు, నన్ను చూడు గనా, నన్ను చూడు.
కైలాసానికే ప్రమాదం తలపెట్టారంటే వారు సామాన్యులు కారు.
మా గణానికి పరిస్థితి రాబోయే పెద్ద అనర్థానికి సంకేతం కావచ్చు.
పవిత్ర కైలాస ప్రాంతంలో, సమస్త బ్రహ్మాండంలోనే సురక్షిత ప్రదేశంలో, సాక్షాత్తు మహాదేవుడి నివాసంలో గణాన్నే గాయపరచగల ధైర్య సాహసాలు ఎవరికున్నాయి? కైలాసానికే రక్షణ కరువైందా?
ఈ ప్రకంపనలు ఏంటి తండ్రి గారు?
హఠాత్తుగా ఈ ధూళి దుమారం ఎలా వచ్చింది?
కైలాసంలో ఏం జరుగుతుందో, ఇక్కడ ఎందుకు ఇలా జరుగుతుందో, అసలు దీనంతటికీ కారణం ఎవరై ఉంటారు?
అన్నయ్య జాగ్రత్త, తూలి పడిపోకుండా నిలదొక్కుకోండి. తొండమయ్య, పీల్చండి. ఇప్పుడు మీకెలా ఉంది సోదరా? ధూళి నుండి తప్పించుకున్నట్టేగా. అయినా తండ్రి గారిని కైలాసానికి రాకుండా అడ్డుకునేంత దురాఘాతానికి పాల్పడింది ఎవరు?
స్వామి, కైలాసానికి అనర్థం వాటిల్లిందంటే?
ఆగండి మాత, నేను వెళ్ళి చూసొస్తాను.
అన్నయ్య, మీరొక్కరే కాదు, మీతో పాటు నేను కూడా వస్తాను.
మనం లేని సమయంలో కైలాసంపై ఎవరు దాడి చేసి ఉంటారు? అదే నిజమైతే గణేశుడికి కార్తికేయుడికి ప్రమాదంగా మారవచ్చు.
అహంకారం మనుషులతో తప్పులు చేయించడమే కాదు, అది సర్వనాశనానికి కారణమవుతుంది.